హాయ్ అండి, welcome back to Padma channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. మీరు పచ్చి కొబ్బరితో చాలా రకాల రెసిపీస్ ట్రై చేసింటారు, కానీ నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇది ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ పేరు వచ్చేసి సెవెన్ అప్ అంటారండి. సెవెన్ అప్ అని ఎందుకంటారంటే ఈ రెసిపీలో ఏడు రకాల ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తామండి. అందుకే ఈ రెసిపీని సెవెన్ అప్ అంటాము. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు: పచ్చి కొబ్బరి, శనగపిండి, పాలు, చక్కెర, నూనె, నెయ్యి, అంతేనండి. ముందుగా పచ్చి కొబ్బరిని నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత కొలుచుకోవాలండి మనము పచ్చి కొబ్బరిని. ఒక గ్లాస్ పచ్చి కొబ్బరి అయితే ఒక గ్లాస్ శనగపిండి తీసుకోవాలి. మీరు ఏ గ్లాస్తో పచ్చి కొబ్బరి కొలుచుకున్నారో అదే గ్లాస్తో మిగతా పదార్థాలన్నీ కూడా కొలుచుకోవాలండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్కంతా ఆయిల్ అన్నా లేకపోతే నెయ్యి అన్నా అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. ఆ బౌల్లో ఒక గ్లాస్ శనగపిండి, ఒక గ్లాస్ పచ్చి కొబ్బరి, రెండు గ్లాసుల చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తో కాచి చల్లార్చిన పాలు తీసుకొని అందులోనే వేసుకోవాలండి. ఇప్పుడు అదే గ్లాస్తో నూనె తీసుకొని అందులోనే పోసుకోవాలి. సేమ్ అదే గ్లాస్తో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి మీరు ఎక్కువ అనుకుంటే సగం గ్లాస్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కలిపి బాగా కలిసేలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. నేను ఇక్కడ స్టీల్ బౌల్ తీసుకున్నానండి. మీ ఇంట్లో సిల్వర్ ఉన్న తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ రెసిపీని చాలాసేపు ఉడికించాల్సి వస్తుందండి. స్టీల్ అయితే త్వరగా అడుగంటుతుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక ప్లేట్, ఏదైనా వేస్ట్ ప్లేట్ ఉంటే గ్యాస్ పైన పెట్టుకొని ఆ ప్లేట్ పైన ఈ బౌల్ పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా ఉడికించుకోండి.
చూసారా, ఇలా పూర్తిగా దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలండి. బౌల్కి పిండి అంటుకోకుండా ఉండాలి, అప్పుడు మనకు అయినట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి ఆ ప్లేట్లో ఇలా పిండినంతా వేసుకోవాలి. కొద్దిగా చల్లారాక చిన్న చిన్న బిల్లలుగా కట్ చేసుకోవాలండి. అంతేనండి, మనకు కావాల్సిన సెవెన్ అప్ బర్ఫీ చక్కగా రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching.